హాయ్ అండి, welcome to my channel Mallika Nakka. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి రోజునే వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి లేదా స్వర్గద్వార ఏకాదశి అని పిలుస్తారు. కానీ ఈ రోజు ఎందుకు ఇంత ప్రత్యేకమైనది? ఎందుకు ఈ ఒక్క ఏకాదశికే ఇంత మహిమ కలిగింది? ఇలాంటి చాలా ఇంట్రెస్టింగ్ అయిన విషయాలు అలాగే కొన్ని కథలు కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. కానీ కానీ ఈ ఒక్క ఏకాదశికే అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు, ధనుర్మాసంలో మకర సంక్రాంతి ముందు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముప్పై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. అందుకేనండి దీనిని ముక్కోటి ఏకాదశి అని అంటారు. అలాగే ఈ ఒక్క ఏకాదశి వ్రతం చేస్తే మూడు కోట్ల ఏకాదశులు చేసినంత పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇంకా ఈ రోజునే వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి కాబట్టి దీనిని వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. అలాగే దక్షిణాయనంలో మరణించిన పుణ్యాత్ములకు స్వర్గ ప్రవేశం కల్పించే రోజు కావడంతో దీనిని స్వర్గద్వార ఏకాదశి అని పిలుస్తారు. అలాగే ఒక చిన్న కథ తెలుసుకుందాం రండి. కృతాయుగంలో చంద్రవతి నగరాన్ని రాజధానిగా చేసుకుని మురా అనే భయంకర రాక్షసుడు ప్రజలను హింసించేవాడు. దేవతలు భక్తులు ఇద్దరూ కలిసి కష్టపడుతూ వైకుంఠానికి చేరి శ్రీహరిని శరణు కోరారు. వందల సంవత్సరాల యుద్ధం అయినా గెలుపు రాలేదు. మురాసురుడు సముద్ర గర్భంలో దాగున్నాడు. ఆ సమయంలో శ్రీహరి హైమవతి యోగ నిద్రలో ఉన్నట్టు నటిస్తారు. మురాసురుడు ప్రవేశించినప్పుడు అద్భుతం జరిగింది. శ్రీహరి శరీరం నుండి ఒక దివ్యమైన శక్తి వెలిసి అందమైన దేవీ రూపంగా మారారు. తన చూపుతోనే మురాసురుణ్ణి నశింపచేశారు. శ్రీహరి అడిగారు, నీకు ఏ వరం కావాలి అని. అప్పుడు ఆ దేవి నెమ్మదిగా, స్వామి, నా జన్మ రోజు పేరుతో ఈ రోజు పిలువబడాలి. ఉపవాసం చేసి జాగరణ చేసే భక్తులకు సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలగాలి అని అడిగారు. శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించారు. అందుకే అండి ఈ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఏకాదశి రోజు బియ్యాన్ని ఎందుకు తినకూడదో తెలుసుకుందాం రండి. విష్ణు పురాణం ప్రకారం ఈ రోజున మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడు. అందుకే అండి బియ్యంతో చేసిన ఆహారం తీసుకోకూడదు. మురా అంటే తామసిక, రజసిక గుణాల ప్రతీక. ఉపవాసం, జాగరణ ద్వారా చెడు గుణాలు జయించి మంచి గుణాలు పొందడానికే ఈ ఏకాదశి ముఖ్య ఉద్దేశం. ఇక మూడోది ఉత్తర ద్వారం.
ఒకప్పుడు శ్రీహరి పాలసముద్రంలో శేషాతల్పంపై యోగ నిద్రలో ఉన్నారు. ఆయన చెవుల నుంచి పుట్టిన మధు కైటభ అనే రాక్షసులు భయంకరంగా ప్రవర్తించగా విష్ణుమూర్తి శరీరాన్ని తాకగానే వారు మనసు మారిపోయింది. వారు శరణాగతి చేరి ఒకే ఒక వరం కోరారు, మమ్మల్ని ఎప్పటికీ వైకుంఠంలోనే మీతోనే ఉంచుకోండి అని. శ్రీహరి వారిని ఉత్తర ద్వారం ద్వారా వైకుంఠంలోకి తీసుకువెళ్ళి అనుగ్రహించారు. అందుకే అండి ఈ రోజున ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేస్తే వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని చెప్తారు. ఇక శ్రీరంగనాథుడు అలాగే విభీషణుడు కథ ఏంటో తెలుసుకుందాం. శ్రీరాముడు తన భక్తుడు విభీషణునికి రంగనాథ విగ్రహం ఇచ్చి ప్రతి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చెయ్యాలని చెప్పారు. అదే ప్రవేశం శ్రీరంగం. అలాగే నమ్మల్వార్ మహిమ ఏంటో తెలుసుకుందాం రండి. నమ్మల్వార్ ఈ రోజు విష్ణులోక ప్రాప్తి పొందాడు. అందుకే అండి వైష్ణవాలయంలో పరమ పదోత్సవం జరుపుకుంటారు. ఇక వైకుంఠ ఏకాదశి పూజా విధానం తెలుసుకుందాం రండి. తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఇంట్లో లేదా పూజా మందిరంలో లక్ష్మీనారాయణుని పూజించాలి. తులసి పూలు, పాయసం, పండ్లు సమర్పించాలి. దీపారాధన, మంత్రజపం. మంత్రం అంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం జపించడం మంచిది. ఉపవాసం, రాత్రంతా జాగరణ ఉండాలి. వీలైతే అన్నదానం చెయ్యాలి. పూజ అనంతరం విష్ణు ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకోవాలి. ఈ వైకుంఠ ఏకాదశి మన జీవితాలని పవిత్రం చేసుకునే అరుదైన అవకాశం అండి. నియమనిష్టలతో వ్రతం ఆచరిస్తే శ్రీహరి కృప తప్పకుండా లభిస్తుంది. విన్నారు కదా అండి ఈ ఇన్ఫర్మేషన్. ఇలాంటి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి కన్ఫామ్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సెండ్ చేయండి. అలాగే మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you అండి.